పౌర్ణమి రోజున మర్చిపోకుండా 5 మిరియాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేవి ఉండవని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా పౌర్ణమి రోజున 5 మిరియాలను ఈ ప్రదేశంలో పడేయండి. ముఖ్యంగా మన జీవితంలో మనకేంటంటే కనుక అనేక రకాల కష్టాలు ఉంటూ ఉంటాయి కదండి. శని బాధలు కావచ్చు, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు కావచ్చు, అనుకోకుండా మన లైఫ్లోకి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే తిథి, వార, నక్షత్రం ఇవన్నీ కూడా బాగుంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి పరిహారాలు చేయాలి. ఈ పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ మిరియాల పరిహారం. ఇది సంధ్యా సమయం ఉంటుంది కదండి, సాయంత్రం సమయం, సంధ్యా సమయంలో మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ విధంగా మిరియాల పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. మీ కష్టం ఎంత పెద్దదైనా సరేనండి, అదేంటంటే కనుక తీరిపోతుంది. కష్టాల కూబిలో నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కష్టాలు అనేవి లేకుండా చక్కగా ఉండటానికి ఈ పరిహారం ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక 5 మిరియాలు తీసుకోండి. మిరియాలు తీసుకుంటారు కదా, తీసుకునే ముందు స్నానం చేయండి. శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. పౌర్ణమి రోజున తెలుపు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. కోర్ల పూర్ణమి రోజున ఏంటంటే కనుక తెలుపు వస్త్రాలు ధరించిన తర్వాత చక్కగా ఇంట్లో పూజ కార్యక్రమాలు మొత్తం అయిపోయిన తర్వాత 5 మిరియాలు తీసుకుని ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగండి మీరేంటంటే కనుక 4 దారులు కలిసే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళే ముందే మీరు 5 మిరియాలు మీ ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా మీకుండే కష్టాలన్నీ కూడా చెప్పుకోండి. అంటే కష్టాలు తీరాలి, కష్టాల కుబిలో నుంచి బయటపడాలి, అనేక రకాలుగా మాకు ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా పోవాలి, మాకు బాగా కలిసి రావాలి అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని తీసుకెళ్ళి ఆ 4 దారులు కలిసే చోట ఏంటంటే కనుక ఆ మిరియాలను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ కష్టాలు పోతాయి, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, మంచి చేకూరటంతో పాటు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు.